హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Kanchana. Welcome to our channel Sahi Rashu. పసుపారల చేపల పులుసు పక్కా కొలతలతో ఎలా వండాలి, దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా చేపల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని మూడు ఉల్లిపాయలు, రెండు టమాటీలు, ఆరు పచ్చిమిర్చి, వన్ స్పూన్ మసాలా పౌడరు, కొత్తిమీర, తగినంత చింతపండు. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక బేసిన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలని వేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత టమాటీల్ని వేసుకోవాలి. టూ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత మసాలా కారం, తగినంత గడ్డుప్పు వేసుకోవాలి. బాగా కలుపుకొని వన్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. కలుపుకొని మరిగిన తర్వాత ఒక్కొక్క చేప ముక్కని వేసుకోవాలి. కలుపుకొని చింతపండు రసాన్ని వేసుకోవాలి. చేపల కూర ఉడికిన తర్వాత మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత కొత్తిమీరని వేసుకోవాలి. అంతేనండి, పసుపార్ల చేపల పులుసు అదిరిపోయే టేస్ట్తో చాలా చాలా బాగా వచ్చింది. సూపర్గా ఉంది, చాలా రుచిగా ఉంది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలపండి. Please like, share and subscribe. Thank you.